హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పొట్లకాయ ఫ్రై. ఈ పొట్లకాయ వేపండి చాలా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో, మరి పిల్లలు మాకు వద్దు మాకు వద్దు పొట్లకాయ అంటారు. సో అలాంటి పిల్లలకు కూడా ఈ పొట్లకాయ ఫ్రైని ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు, కొంచెం కూడా మిగిలించుకోకుండా. అంతేకాకుండా పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. ఇలా ఒకసారి మీ ఇంట్లో పిల్లలకి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి పొట్లకాయ ఫ్రైని ఇలా చేసి పెట్టండి, చాలా చాలా రుచిగా ఉండిద్ది. సో ఈ పొట్లకాయ ఫ్రైని సింపుల్గా ఎలా చేసుకోవాలో, దీనిలోకి ఒక కారం మనం ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. సో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఎండు కొబ్బరిని ఇలా ఫ్రై చేసేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా బాండిలో వేసేసి కాస్త ఫ్రై చేయండి.
లైట్గా కలర్ చేంజ్ అయినాక ఒక చిన్న మిక్సీ జార్లోకి ఈ కొబ్బరి ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే బాండిలో ఎండుమిర్చి ఒక 4, అలానే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఈ విధంగా అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాండీలో వేసి ఫ్రై చేయండి. ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా గెంటితో ఒకసారి కలిదిప్పుకొని వీటిని బాగా వేగనివ్వండి. కొంచెం కలర్ చేంజ్ అయినాక ఒక 4 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుని మరొకసారి కలిదిప్పేసుకోండి. ఒకసారి గెంటితో కలిదిప్పేసుకుంటే మనకి అవన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో లైట్ కలర్ చేంజ్ అయినాక వెల్లుల్లి వేసేసుకుని అలానే నువ్వులు, తెల్ల నువ్వులు కూడా ఇలా యాడ్ చేసేయండి. కొంచెం తెల్ల నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా కలిదిప్పేసుకుని మనకి మంచి స్మెల్ వస్తుందండి. అంతేకాకుండా కాస్త కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ టైంలో వీటన్నిటిని మనం కొబ్బరి ముక్కలు ఏ జార్లో అయితే వేసామో ఆ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి నువ్వుల్ని లాస్ట్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. ఇప్పుడు సేమ్ అదే బాండీలో ఒక 2 గంటలు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్కి కాస్త హీట్ ఎక్కగానే ఒక ఆనియన్ బారు ముక్కలకు కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించండి మీడియం ఫ్లేమ్ మీద. ఆనియన్ కాస్త మగ్గినాక కరివేపాకు, కొంచెం కరివేపాకు యాడ్ చేసి మరొకసారి గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మనం చిన్న ముక్కలకు కట్ చేసి అట్టు పెట్టుకున్న పొట్లకాయ ఈ విధంగా కట్ చేసుకోండి. ముక్కలు అయితే చాలా చిన్న ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసేసుకోండి. ఇట్లా కట్ చేసుకున్న పొట్లకాయను కూడా యాడ్ చేసేయండి. ఈ విధంగా పొట్లకాయను కూడా మనమైతే వేసేసుకున్నాము.
పొట్లకాయని నీట్గా శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే చిటికెడు పసుపు, మనకి పసుపు వేస్తే పొట్లకాయ మంచిగా మగ్గుతుంది. సో పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. ఇలా మగ్గుతుంది. సో ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి పొట్లకాయ బాగా మగ్గింది. గమనించారా? ఒకసారి మధ్యలో కలిదిప్పేసుకొని మళ్ళా మూత పెట్టి మగ్గించండి. కొంతసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా గంటితో కలిదిప్పేసుకోండి. ఈ ప్రాసెస్ ఒక 10 నిమిషాలు 10 మినిట్స్ పాటు చేస్తే మనకి పొట్లకాయ ముక్క బాగా మగ్గుతుంది. సో 10 నిమిషాల తర్వాత ఇంకా శాంతం మూత తీసేసి ఒక 2 నిమిషాల పాటు ఇట్లా గెంటితో మధ్య మధ్యలో కలిదిప్పుకోండి. ముక్క కొంచెం ఫ్రై అవ్వగానే రుచికి తగ్గట్టు కారం కూడా ఇలా చల్లేసుకోండి. గమనించారా? పొట్లకాయ బాగా మగ్గిపోయింది ముక్క. సో ఈ టైంలో మనకి కారం ఈ విధంగా చల్లేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై అవుతాయి. సో మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకోండి. ఇందాక మనం కారం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఎండి కొబ్బరి, ధనియాలు, అలానే ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, వీటన్నిటిని కలిపి మిక్స్ చేసాం కదా, ఆ పౌడర్ కూడా చల్లేసేయండి. ఇలా మనం తయారు చేసుకున్న పొడి కూడా వేసేసుకున్నాము. ఇలా పొడి కూడా చల్లేసుకుంటున్నాం కదా. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి. ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేసుకోవాలి. పొడి చల్లేసుకున్నాక మనం కారం కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ పొడి యాడ్ చేసుకున్నాం కదా, ఈ పొడిలో కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం కొంచెం చూసి కారం చల్లుకోండి. సో ఇందులో లాస్ట్లో రుచికి తగ్గట్టు సాల్ట్, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా సాల్ట్ వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది మొత్తం ఫ్రై అవ్వడానికి మనకి 15 మినిట్స్ టైం అయితే పడుతుంది. ఎంతో రుచికరమైన పొట్లకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో ఇష్టంగా తినేస్తారండి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అండ్ ఇష్టం లేని వాళ్ళు కూడా పొట్లకాయ అంటే మాకు కావాలి మాకు కావాలని తినేస్తారు. ఈ పొట్లకాయ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.